ఇక్కడ యూనివర్సిటీ ఉంది కాబట్టి ఎక్కువ ఇంట్రెస్ట్ అందరూ కూడా చూపిస్తారు.
ఏంటి మా వ్యవసాయంలో ఏ పనులు చేయాలని?
సార్, న్యాచురల్గా పంట పండించి ప్రజలకు అందించాలనేది నా లైఫ్ అంబిషన్.
అచ్చా, ఎందుకు నీకు ఆలోచన వచ్చింది?
అంటే ఇప్పుడు ఎక్కువ ఫెర్టిలైజర్స్తో పండిస్తున్నారు కదా సార్, దానివల్ల మనుషులకి హార్మ్ అవుతుంది. అది నాకు చిన్నప్పటి నుంచి అనిపించేది. అంటే ఫుడ్ హాస్పిటల్కి వెళ్ళినా కానీ ఫుడ్డే తీసుకోమని చెప్తారు కదా, ఆ ఫుడ్డే బాగోకపోతే ఇంకా ఏం తింటారు ప్రజలు అనేది ఒక ఆలోచన వచ్చింది నాకు. అందుకే బెస్ట్గా ఫార్మింగ్ చేసి న్యాచురల్గా ప్రజలందరికీ అందించాలనేది నా
మన రాష్ట్రంలో ఒక ప్రయోగం జరుగుతుంది తెలుసా నీకు?
ఏంటిది సార్?
నేచురల్ ఫార్మింగ్ అని, జీరో బడ్జెట్ నేచురల్ ఫార్మింగ్ విన్నావా నువ్వు ఎప్పుడన్నా?
విన్నాను సార్.
ఏంటి ఏమి విన్నావమ్మా?
అంటే నార్మల్గా పేరు విన్నాను కానీ దాని గురించి నాకు ఇంకా తెలియదు, తెలుసుకోవాలని ట్రై చేస్తున్నాను.
ఎందుకే అదే నీకు ఆ సబ్జెక్ట్లో ఉన్నావు కాబట్టి ఇక్కడ ఏంటంటే ఎరువులు వేయకుండా, క్రిమి సంహారక మందులు కొట్టకుండా అన్నీ కూడా నేచర్గా పండించి ఆ పంట తీస్తున్నారు.
అవును సార్.
అంటే ఏమి దాంట్లో ఎరువులు వేయరు, క్రిమి సంహారక మందులు ఉండవు, ఏమి ఉండవు. అదే మరి ఇప్పుడు డ్రోన్స్ విన్నావా ఈ మధ్య కాలంలో? డ్రోన్స్ ద్వారా పురుగు మందు కొడతారు తెలుసా నీకు?
పురుగు మందు
తెలుసు సార్.
ఇప్పుడు అలాంటి నేచురల్ ఫార్మింగ్ కావాల్సినటువంటి మందు కూడా డ్రోన్తో కొడతారు.
అవును, టెక్నాలజీ పెరిగింది.
టెక్నాలజీ పెరిగింది కాబట్టి టెక్నాలజీ ఉపయోగించుకొని ఈ పని కూడా చేస్తారనమాట. That's good.
Sir. ఇక్కడ ఇంట్రెస్ట్ ఎక్కడ సపోర్ట్ ఎక్కడ కావాలి, goals and objectives, short term long term goals పెట్టుకున్నాము.
ఇది sir personal challenge what she's facing advice చెప్పడం.
Yeah
టీచింగ్ ఫస్ట్ టైం సార్. అంటే
రోజు మెడిటేషన్ చేయాలి, కాన్సన్ట్రేషన్.
టీచర్ పెన్తో రాయటం వల్ల సార్ పర్సనల్ బాండ్ ఆలోచించి టీచర్ గురించి స్టూడెంట్.
గుడ్.
పాపం ఫస్ట్ టైం టీచర్ ఉపాధ్యాయులు కూడా బాగా కష్టపడ్డారు సార్.
ఇవన్నీ కూడా ఇవే మీరు
ఫస్ట్ టైం డిజిటల్ కూడా పెట్టారు సార్.
డిజిటల్లో పెట్టేయండి.
సేమ్ వచ్చేస్తుంది సార్, సేమ్ థింగ్ డిజిటల్ ఉంది సార్. బట్ కొంచెం రాస్తే అంటే అందరికీ కమిట్మెంట్ పెరుగుతుంది ఆలోచనతో ట్రై చేశాను సార్ ఫస్ట్. ఈ కమెంట్స్ డిజిటల్ ఎట్లా చేస్తున్నారు? మార్క్స్ అన్ని డిజిటల్, comments digital
B S అంటే science, biology biology. This is your writing once in a year.
Yes sir. ఈ పార్ట్ అంతా ఇది టర్మ్ వన్ సార్. ఇదంతా వన్ టైం ఫిల్అప్ sir. ఇది టర్మ్ వన్ ఇప్పటికి అయింది. టర్మ్ టూ సార్ ఇప్పుడు స్టార్ట్ అయింది. సో టర్మ్ టూ మళ్ళీ ఫిల్ చేస్తారు సార్. సో ఇది మళ్ళీ next term sir.
Term one, term term two.
Marks వచ్చేసి దేని దానికి ఉంది sir next page. So marks వచ్చేసి formative assessment one, assessment two, summative assessment.
Reading skills, writing skills, project work, exam
అంటే ఇక్కడ మీరు ఫార్మేటివ్ అసెస్మెంట్ అంటే ఎట్లా చేస్తున్నారు మీరు అది?
sir.
ఇది స్కూల్లో
స్కూల్లో ఎగ్జామ్స్ పెట్టిన తర్వాత సార్, రెగ్యులర్ ఎగ్జామ్స్ పెట్టిన.
ఆ Exams.
Yes.
What about నిర్మాణాత్మక అంటే ఏం పెడుతున్నారు? Formative two Second నిర్మాణాత్మక మదింపు, ఇది formative two
Which one sir? Format two కూడా same written exams sir, written exams పెట్టి internal exams
internal exam అంతే.
స్కూల్లోనే నిర్వహిస్తారు, Master గారే చెప్తారు.
Yeah yeah I can understand.
Mathematics eleven
Mathematics Mathematics
she got eleven. తను ఏ వన్లో బాగా ఇంప్రూవ్ ఉంది సార్. టైఫాయిడ్ వచ్చి ఇంప్రూవ్మెంట్ కొద్దిగా తగ్గింది.
ఎక్కడ మీది టౌన్లో?
ఇక్కడే సార్, తూకాలువ.
ఇది ఫస్ట్ ఫార్మేటివ్ ఎప్పటి చేస్తున్నారు కంప్లీషన్?
సార్ ఫస్ట్ ఫార్మేటివ్ ఆగస్ట్కి అవుతుంది సార్.
ఆగస్ట్.
ఆగస్ట్కి అవుతుంది సార్.
Second formative
second formative నవంబర్లో చేస్తాం సార్.
నా
డిసెంబర్లో summative one sir.
summative one.
Yes
Summative one ఎప్పుడు కంప్లీట్ చేస్తారు?
sir, December ending complete అయిపోతుంది sir summative one.
December end complete అవుతుంది. Then it will go grading, that is a common exam.
Yes term one grading sir. Next ఫేజ్లో తమకు formative three, formative four and summative final exam, annual exam.
Three, four and finally annual.
Formative three ఎప్పుడు చేస్తారు?
So formative three month of after Pongal జరుగుతుంది
ఆఫ్టర్ పొంగల్ చేస్తారు. ఫోర్ ఎప్పుడు చేస్తారు?
ఫిబ్రవరి సెకండ్ వీక్ జరుగుతుంది.
February second week.
ఫిబ్రవరి సెకండ్ వీక్ జరుగుతుంది.
అంటే you are doing nearly one is six assessment చేస్తున్నారు.
Six assessment six assessment sir, four formative, two summative sir.
One two three four.
The second summative will be like annual exam sir.
దీన్ని లాస్ట్లో annual.
Yes sir.
Annual you are doing how?
Sir అంటే eighty percent
Common మిగిలిన క్లాస్ ఇంటర్నల్ చేస్తారు.
yes మిగిలిన క్లాసెస్లో కూడా ఇంటర్నల్ ఎగ్జామ్ చేస్తారు sir.
Same teacher will valuation or other
At present same teacher ఉంది sir.
you do other then objective వరకు Final ఎగ్జామ్కి other people
Yes sir, తమరు first మీటింగ్లో కూడా అదే చెప్పారు sir. External evaluation last time మీటింగ్లో తమరు చెప్పారు sir.
okay okay వేసుకున్నాను.
నీట్గా
Sir first time we are recording
టేక్లో ఉందంటే టేక్లో ఉంది.
Dyscalculia. Those things also we are uh, recording.
అవన్నీ కూడా మీరు నాకు అవన్నీ చేసిన తర్వాత హెల్త్ ప్రాబ్లమ్స్ కానీ డిజబిలిటీస్ కానీ, అదే హెల్త్ కార్డ్ is there, ఇది ఉంది, ఇవి కూడా పెట్టి లెర్నింగ్ డిజబిలిటీస్ ఉంటే what are all the new technologies available will hire,
క్యూఆర్ కోడ్ పెట్టి so there's health card also sir. Sir, yes
అవి కూడా వర్కౌట్ చేయాలి.
yes
అప్పుడు ఏంటంటే న్యూ టెక్నాలజీ తీసుకొచ్చి అలాంటి స్టూడెంట్స్ పైన స్పెషల్ ఇది మేడం.
yes
ప్రపంచంలో everything there is a solution, be clear, you bring that solution, will do it.
yes.
తర్వాత రెండోది మార్క్స్ వచ్చిన తర్వాత వన్స్ ఇవన్నీ అప్డేట్ చేయనాక concern teacher will update by photo, it will go to computer.
Yes.
This marks parents అందరినీ మీరు పెట్టి పేరెంట్స్కి ఈ మార్కులన్నీ కమ్యూనికేట్ చేయండి, మంత్లీ ప్రోగ్రెస్ కూడా కమ్యూనికేట్ చేయండి.
మార్కులు డిజిటల్ క్యాప్చర్ చేస్తున్నాం కదా, స్టార్ట్ చేసాము.
చేస్తాం చేస్తాం స్టార్ట్ చేస్తాం.
చేస్తాం సార్. ఇన్ వన్ మంత్లో this platform will be ready.
No, నేనేమంటానంటే తల్లిదండ్రులకి రెగ్యులర్ ఫీడ్బ్యాక్, అవసరమైతే weekly attendance you can send it.
so తల్లిదండ్రులు కూడా sir, లేదు sir,
We are doing it sir. Build చేస్తున్నాం సార్. సార్ చెప్పారు.
no, not even weekly sir. వాళ్ళకి అందరికీ స్మార్ట్ ఫోన్ ఉంది సార్.
అందరికీ ఉంది, ఇచ్చేసేయండి,
ఫోన్లో వాళ్ళకి యాప్ ఇచ్చేస్తాం. సో పిల్లల అటెండెన్స్ కానివ్వండి, వాళ్ళ ప్రోగ్రెస్ కూడా యాప్ ద్వారా వాళ్ళు తెలియజేసే విధంగా చేద్దాం సార్.
అది చేయండి.
ఎక్కడ
ఒక్కొక్కసారి వాళ్ళు మిస్ అవుతారంటే కూడా మెసేజ్ కూడా పెట్టండి, మెసేజ్ కామ్ యాప్
మెసేజ్ యాప్లో పుష్ మెసేజ్ వచ్చేస్తుంది, చేసేవచ్చు అండ్ సార్ ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్
రెండు చేయండి. పుష్ మెసేజ్లో యాప్లో ఒక ప్రాబ్లం ఉంది, వాడు డౌన్లోడ్ చేసుకోకపోతే పోదు.
అదే
నేను ఎందుకే ఏమంటానంటే you do WhatsApp message, WhatsApp message వెళ్ళిపోతుంది, చూసుకుంటాడు.
చేశారు, వాట్సాప్ చేశారు.
ఎప్పుడు కావాలంటే అప్పుడు వాట్సాప్ ద్వారా కానీ లేకుంటే యాప్ కానీ డౌన్లోడ్ చేసుకుంటే చూసుకుంటే చెక్ చేసుకుంటాడు.
వాట్సాప్ ఉంది కదా మీకు.
చూసుకుంటున్నావు కదా, ఫోన్లు బాగానే వాడతావు కదా.
So for example sir
అందుకే పాప విషయాలన్నీ మేము ఎప్పటికప్పుడు పెడతారనుకోండి స్కూల్ నుంచి, నీకు కూడా ఒక ఐడియా ఉంటుంది, ఏ పాప బాగా చదువుతుంది, ఇంటర్ పరీక్షలు వచ్చాయి, ఆ రిపోర్ట్ వస్తుంది, అప్పుడు కూర్చొని పెట్టి మాట్లాడచ్చు పిల్లలతో, అది బాగానే ఉంటుందా?
బాగుంది సార్. పేరెంట్స్ మీటింగ్ అనేది చాలా బాగా నచ్చింది.
సార్ ఇంకోటి సార్, ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు కొన్ని సబ్జెక్ట్స్లో కొంత పాపకి సప్లిమెంటేషన్ ఇవ్వాలి.
అవి కూడా చేయించాను,
మేము ఏం చేద్దాం, కంటెంట్ క్రియేట్ చేసి ఇంటికి కూడా డిజిటల్ కంటెంట్ పంపిస్తే తల్లిదండ్రుల ఫోన్లో చూసుకుంటాం.
వాళ్ళకు కూడా పెట్టండి.
సప్లిమెంటేషన్ కూడా we are working on platforms.
ఆ Content కూడా డిజిటల్ కంటెంట్ అంతా పెట్టేసి నాలెడ్జ్ని కూడా ఇక్కడ డిజిటల్ లైబ్రరీ కూడా పెట్టేయండి.
Sir will do that.
అన్ని స్కూల్స్లో డిజిటల్ లైబ్రరీ కంపల్సరీ,
Next P T A will demonstrate.
అది కూడా work out చేయండి.
Biggest advantage we have, sir, we have all the database of the parents, sir. All WhatsApp numbers we have, sir. Every third day, sir, we are sending absent or present remark to the parents.
Every three three days పంపిస్తారు.
Three days. B S K ద్వారా ఆల్రెడీ ఇంప్లిమెంట్ చేస్తాం.
okay,
S M S కదా అది, Phone call I V R S
Phone call.
platform ఇంకా రోబస్ట్గా మనం
ఐవీఆర్ఎస్ వద్ద నా ఉద్దేశం ఏంటంటే send the message WhatsApp రెగ్యులర్గా, దానికి ఒక సీక్వెన్స్ పెట్టేసేయండి.
WhatsApp
సెంట్రల్ కంప్యూటర్కి వెళ్తుంది, అక్కడి నుంచి వెళ్ళిపోతూ ఉంటాయి.
చేస్తాం.
Then వాళ్ళు ఇచ్చే ఫీడ్బ్యాక్ కూడా తీసుకొని అవి కూడా అప్డేట్ చేయండి.
ఇప్పుడు ఇలాంటి మీటింగు రెండు సార్లు పెడదాం అనుకో, రెండు సార్లు మూడు సార్లు బెటరా?
సార్ మూడు సార్లు.
మూడు సార్లు బెటరా?
రాగలుగుతారా పని మానుకుని sir?
రావాలి. పిల్లల పిల్లల మీద పిల్లల మీద పెట్టుబడి కదా, పిల్లల మీద పెట్టుబడి ఇది. You make it mandatory for private schools,
Sir.
వాళ్ళు కూడా మ్యాండేటరీ అందరికి. Children is our children. Okay, good.
Sir
ఇక్కడ ఇక్కడ నాకు ఇ- ఇవి వచ్చిన తర్వాత
Yes
tenth class నుంచి కంప్యూటర్ అవేర్నెస్ కూడా తీసుకురావాలి కంపల్సరీగా.
sir.
నైన్త్ అండ్ టెన్త్లో కంప్యూటర్ క్లాసెస్ కూడా పెట్టాలి.
sir in fact sir, మేము ఇప్పుడు for all schools we want do computer lab sir. Project we are now estimating చేసేసి from first grade also personalize adaptive learning platform create చేస్తే గ్రేడింగ్ అనేది యాక్చువల్లీ ఫోర్త్ ఫిఫ్త్ గ్రేడ్ కల్లా స్టార్ట్ చేసేసి సార్. ఇది మన ప్రోగ్రామింగ్ కూడా స్టార్ట్ చేసి కస్టమైజ్ కంటెంట్ క్రియేట్ చేయాలని లక్ష్యంతో we are working it out sir.
అది చేసి అది ప్రజెంట్ చేయండి.
Set చేసి మీకు ప్రెజెంట్ చేస్తాం.
నాకేంటంటే నేనేమంటానంటే స్కిల్ అప్గ్రేడేషన్ యాటిట్యూడ్ బేస్ చేసుకొని ఫస్ట్ నుంచి వాళ్ళల్లో ఏ లెవెల్ ఆలోచన ఉంది, అమ్మాయి అగ్రికల్చర్ ఉంది, నేచురల్ ఫార్మింగ్ అనేది ఉంది, you have to focus on that.
Yes,
ఆ కంటెంట్ వచ్చి
అలాగే.
ఆ కంటెంట్, ఆ సబ్జెక్టు, ఆ స్కిల్స్, ఆ నాలెడ్జ్,
ఇక్కడి నుంచి interest will become her future skills link చేస్తాను.
are future skills. ఒకవేళ అడాప్ట్ చేసుకుంటే మళ్ళీ మార్చుకుంటుంది ఆలోచనలు వచ్చినప్పుడు, అది వేరే. కానీ ఒక ఐడియా ఒక ఐడియాకు వచ్చినప్పుడు దాన్ని మనం లాజికల్గా తీసేపోవడం. ఓకే, గుడ్, మంచిదయ్యా, చాలా సంతోషం.
సార్, జస్ట్ మన వైద్య శాఖ వాళ్ళు హెల్త్ కార్డ్ చేస్తున్నారు sir. They parallelly starting test అన్ని కూడా నిర్వహిస్తాము, ఫీడ్బ్యాక్ ఇస్తాము
ఇక్కడ ఈ టెస్ట్లు అయిన తర్వాత మీరు నాకు ఇది అపార్లో ఎట్లయితే ఎడ్యుకేషన్ యాడ్ చేస్తున్నారో,
డిజిటల్.
సార్.
ఆయుష్మాన్ భారత్ కానీ పర్సనల్ రికార్డు కానీ ఆయుష్మాన్ భారత్ హాస్పిటల్ పోయేటప్పుడు వస్తుంది.
అవును సార్.
వీళ్ళు టెస్ట్ చేసిన తర్వాత ఆయుష్మాన్ భారత్లు పెట్టండి.
సార్, మీరు last time Tata Sons chairman Chandra గారు వచ్చినప్పుడు చెప్పారు కర్ణాటకలో చేశారు.
యా, పోయి వచ్చారా?
పదహారో తారీఖు వెళ్తున్నాం సార్, నేను మంత్రి గారు వెళ్తున్నాము సార్.
లేట్ అయింది,
సిక్స్టీన్త్ వెళ్తున్నాం, వెళ్ళేసి చూసుకుని వెళ్తాం.
వన్ మంత్ అయింది.
Yes sir,
కాబట్టి నాకు అది అయినాక మీరు ఇది కూడా వర్కౌట్ చేస్తే ప్రివెంటివ్ హెల్త్కి ఎట్టబోవాలి.
yes sir, exactly.
చిన్నప్పటి నుంచి ఆ అమ్మాయి ఇప్పుడు చెప్తా ఉంది, ఆలోచన ఏంటి, ఎక్కడ హాస్పిటల్ పోయినా ఫుడ్ అంటారు కదా సార్ అని. షీజ్ ఆవిడ అమ్మాయి ఆలోచన food as a medicine, kitchen as a pharmacy.
అవును సార్.
మనం మంచి ఫుడ్ తింటే బాగుంటుంది ఆరోగ్యం. మళ్ళీ నెక్స్ట్ లెవెల్కి వెళ్ళింది, ఇంగ్రీడియంట్స్ వాడే ఇంగ్రీడియంట్స్ నేచురల్గా ఎరువు లేకపోతే బాగుంటుంది కదా అని ఆలోచనకి వెళ్ళింది. కానీ ఇప్పుడు ఏ ఫుడ్ ఎంత తినాలి అనేది కూడా నేర్చుకోవాలి. పర్సనల్ హ్యాబిట్స్, హెల్త్ కానీ న్యూట్రిషన్ కానీ ఇలాంటివి కూడా మీరు హై స్కూల్ నుంచి స్టార్ట్ చేయాలి.
Consultation, nutrition consultation
Consultation, nutrition consultation,
లేదు సార్, experts
experts మనం
nutrition as a subject కూడా ఎక్స్ట్రా సబ్జెక్ట్
సార్ మొన్న పిలిపించాం సార్ అగర్వాల్ గారిని, retired government employee secretary. Is running this ఫుడ్కి సంబంధించి కొంత syllabus is helping with us workout చేసి.
work out చేయండి. అది that will help tremendously. A type of food అది. Okay,
We are working with one N G O, sir. రీసెంట్గా
అంటే are you happy?
అలాగే
ఈ పని చేస్తున్నావు హ్యాపీనా మీకు ఇప్పుడు ఈ టీచర్స్?
చాలా Happy sir.
మొదటిసారి కొంచెం పని ఎక్కువ, అన్ని ఫిల్ చేస్తాం.
ప్రోగ్రామ్ అదేం లేదు సార్, మాకు ఇంకా పేరెంట్స్ ఎక్కువ మంది రావడం వల్ల మాకు చాలా ప్లస్ అవుతుంది. మామూలుగా ఇలాంటివి పెట్టుకుంటే మాకు పేరెంట్స్తో టైం ఇంటరాక్ట్ అనేది చాలా తక్కువగా ఉంటుంది గవర్నమెంట్ స్కూల్.
అంటే మీకు ఈజీ అయిపోయింది ఇప్పుడు. వస్తారు, కాసేపు మాట్లాడతారు, వాళ్ళు కూడా మీ మాట వింటారు.
పిల్ల పిల్లల యొక్క పిల్లల యొక్క డేటా అంతా వాళ్ళకి చెప్పడం, వాళ్ళ పిల్లల గురించి వాళ్ళ డేటా మాకు చెప్పడం, మాకు కొద్దిగా పిల్లల మీద కాన్సన్ట్రేషన్ ఎక్కువ చేయడానికి కన్వీనియంట్.
అంటే మీరు చెప్పింది కూడా పిల్లలు వింటారు.
అవును సార్. ఇక పేరెంట్ అదే పేరెంట్ టీచర్ ఇంటరాక్టేషన్ ఎక్కువైతే పిల్లలు సెటరేట్ అయిపోతారు.
ఇంకా తల్లిదండ్రులు కూడా చెప్తారని భయం ఉంటుంది, మీ నాన్న చెప్తారని. యా, that career ఇప్పుడే కదా, ఇంకొక ఐదేళ్లు పదేళ్లు కష్టపడింది అనుకోండి ఆ పాప, మ్యాక్సిమం సెవెన్ ఎయిట్ ఇయర్స్ కష్టపడితే జీవితాంతం బాగుపడుతుంది. ఈ పేదరికం నుంచి మీ నాన్న డ్రైవర్ అమ్మా, నువ్వు బాగా చదువుకున్నావు అనుకో, మీ నాన్న చూసుకోవచ్చు, నీ జీవితం బాగుంటుంది, ఫ్యూచర్ నీకు బ్రహ్మాండంగా ఉంటుంది. అది మీ ఆలోచనకు పడాలి.
Okay sir.
ఏదైనా సాధ్యం. Okay,
Okay.
Good. Subbarao, Subbarao గారి పేరు?
Thank you sir.
ఓకే,
నా ఫోటో దిగుతారా తల్లి? ఇట్రా.
రండి, ముగ్గురు రండి, ముగ్గురు రండి.
మీరు.
ఇట్లా ఇట్రా, నువ్వు ఈ పక్కరా సుబ్బారావు, రామ్మా, ఆ పక్కరా రామ్మా. ఓకే.